Proddatur పట్టణంలో అలాగే చుట్టుపక్కల ఊరి వాళ్లకు పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు పేపర్ ప్లేట్లు, గ్లాసులు, కప్పులు, టిష్యూ పేపర్లు ఇలా ఏవి కావాలన్నా, అలాగే హోటళ్లకు, లాడ్జీలకు, ఇతరత్ర వాణిజ్య సముదాయాల వారికి క్లీనింగ్ మెటీరియల్ కావాలన్నా మనకి ఎన్ని కావాలంటే అన్ని హోల్సేల్ ధరలలో అందిస్తున్నారు ప్రొద్దుటూరులోని ఉమా ఇండస్ట్రీస్ వారు. వీరి దగ్గర ఏమేమి దొరుకుతాయి అంటే ఎనిమిది ఇంచీలు, పది ఇంచీల సైజులతో చిన్న స్నాక్స్ కోసం వాడే పేపర్ ప్లేట్లు, అలాగే భోజనం తినడానికి వాడే పన్నెండు ఇంచీలు, పద్నాలుగు ఇంచీల సైజుల బఫెట్ ప్లేట్లు దొరుకుతాయి. అవే కాక ఎకో ఫ్రెండ్లీగా నో ప్లాస్టిక్ ప్లేట్లు కూడా దొరుకుతాయి. ఇక మనకి కాఫీ, టీ, జ్యూస్ వంటి వాటి కోసం పేపర్ మరియు ప్లాస్టిక్ కప్పులు, గ్లాసులు, స్పూన్లు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అలాగే సాఫ్ట్ అండ్ హార్డ్ మెటీరియల్ లో తయారు చేసే టిష్యూ పేపర్లు, నాప్కిన్లు కూడా ఉమా ఇండస్ట్రీస్ వారు మనకి అందుబాటులో ఉంచారు. ఇక క్లీనింగ్ మెటీరియల్ విషయానికి వస్తే వివిధ రకాల ఫ్లేవర్లలో ఫినాయిల్ మరియు హ్యాండ్ వాష్ లిక్విడ్ లభిస్తాయి. తుడవడానికి ఉపయోగించే ఆరించీలు, తొమ్మిది ఇంచీల మాపులు మెక్సికో మరియు ఇటాలియన్ కప్ స్టైల్స్ లో అందుబాటులో ఉన్నాయి. అవే కాక కిచెన్ లో వాడే వైపర్లు, బాత్రూమ్ లో వాడే క్లీనర్లు, హాకీ స్టిక్ వంటివి కాక రకరకాల రంగులలో వంద గ్రాములు, రెండు వందల గ్రాములు, ఐదు వందల గ్రాములలో నాప్తలిన్ బాల్స్ కూడా లభిస్తాయి. మరి ఇన్ని వస్తువులు ఒకే చోట దొరికే ఈ ఉమా ఇండస్ట్రీస్ ఎక్కడ ఉందంటే కొత్తపల్లి బైపాస్ లో మడూరు సర్కిల్ దగ్గరలో ఉన్న షాపుల సముదాయంలో ఈ ఉమా ఇండస్ట్రీస్ ఉంది. వీరు ఇక్కడ హోల్సేల్ గా అమ్మడమే కాక డీలర్షిప్ కూడా ఇస్తున్నారు. అంతేకాక పేపర్ ప్లేట్ తయారు చేసే మిషన్ కూడా ఔత్సాహికులకు ఇక్కడ అమ్ముతున్నారు.